గ్రామము. ఏ లూసే కరుస్తుంది అది, పాము కరిస్తే చచ్చిపోతావు నువ్వు. ఇది మర్రికుంట గ్రామంలో ఒక నివాస ప్రాంతంలోకి నాగుపాము వచ్చింది. ఏ లూసీ వద్దమ్మా, ఆ కుక్క అటాక్ చేస్తుందండి చూడండి. ఆ అంటే కుక్క ఏ కరుస్తుంది పాము, పోవద్దు లూసే నో. ఎవరిదమ్మా, ఏం పేరు కుక్క పేరు?
లూసి
లూసేనా?
లూసి
ఏయ్ నో,
కుక్కకు పెట్టిన విశ్వాసం ఉంటుంది. అలా ధర్మేంద్ర లూసే కదా కుక్క పేరు.
ఏ
జోయ్ అంట. జోయ్ జోయ్.
చాలా షార్ప్గా ఉందండి నాగుపాము ఇది, చాలా వెరీ వెరీ అగ్రెసివ్గా ఉంది. ఈ కుక్కను కూడా బైట్ చేయాలని ట్రై చేస్తుంది, కానీ కుక్క తప్పించుకొని తిరుగుతుంది. ఎన్ని గంటలు అయిందమ్మా?
బాగానే రెండు గంటల వరకేలే. ఏ ఏమనదు, అది మరుగుతుంది జరుగుతుంది. వద్దు అన్నట్టు ఉరికాట్లాడిస్తుంది అది.
కుక్కకు పెట్టిన విశ్వాసం ఉంటుంది.
జో, అరే కరుస్తుందమ్మా కుక్క.
ఏయ్, దా, జోయ్, జోయ్.
బాబు నువ్వు సరిగా జో, నా కుక్కను కట్టేయమ్మా, కుక్కను కట్టే, కుక్కను కట్టే, కుక్కను కట్టేయమ్మా, చచ్చిపోతుంది కుక్క.
డబ్బా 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 చూ చూ
కుక్కను కట్టే, కుక్కను కట్టేయమ్మా.
దా
అరే రే, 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 పాము నా మీదకి వస్తుంది కుక్క.
దా దా జోయ్. నాకు
నేను ఇక్కడ తిప్పుతున్నా పట్టు.
అబ్బో, డబ్బాలు వేయండి.
ఏయ్ అరే కుక్కను కట్టేద్దా, నువ్వు కట్టే.
అదే నాకు పెట్టు.
అరే కుక్క చచ్చిపోతుంది పాము కరిస్తే, ఇది నాను నా మీదకి వస్తుంది. అరే దేవుడా,
కుక్క పడుకోమ్మా.
కుక్క దిక్కుతలేదు కదరా నాయన. దా దా, అట్లా అట్లే పట్టుకో నాయన, అట్లే పట్టుకో, అట్లే పట్టుకో.
నువ్వు కట్టే.
ఆ.
అయిపో. నీ నీ కుక్క ఏం కుక్క ఉంది దాన్ని పట్టుకోమా, దాన్ని దగ్గర.
ఆ, ఆగు ఆగు ఆగు.
ఓ నన్ను కరుస్తుంది.
డబ్బాలు డబ్బాలు స్వామి. ఏయ్ ఏయ్ ఏయ్
ఏయ్ జోయ్, చూడదు ఎంత దాని ప్రాణాన్ని కూడా లెక్క పెడతలేదు అసలు. దగ్గరికి రా బాబు,
ఏయ్ జోయ్.
గట్టి కట్టేసుకున్నావు. చూడ అది పుల్ల పాము నిడుస్తున్నా కరెక్ట్. అదో నా మీదకి వస్తుంది. డబ్బా ఇక్కడ బాబు.
డెబ్బై
ఓయ్యా నువ్వు అటు ఇటు చూడొద్దు, నీ పని ఇది.
డెబ్బై అన్న
దగ్గరికి రా నువ్వు.
డెబ్బై డెబ్బై
అమ్మ డబ్బమ్మ అమ్మ అమ్మ.
డెబ్బై కడే
ఇగో నేను అదే చెప్తున్నా, నువ్వు అటు ఇటు చూడొద్దు, నువ్వు ఇక్కడ చూడు.
డబ్బా.
ఆ డబ్బా ఇక్కడ వేయాలి సార్ స్వామి, ఆ డబ్బా ఇక్కడ వేయండి.
ఏడు స్వామి?
కుక్క
వాయబ్బా కుక్క రాక్షసులాగా ఉంది అమ్మ, ఇది ఇంట్లోకి ఏం రానిచ్చలేదు.
రాని అది ఏం రాని, ఎట్లా వచ్చిందో అది తెలియదు.
నాకు భయం అవుతుందని పాము చూస్తే కుక్కకు భయం అవుతలేదు.
నువ్వు పట్టుకోమ్మా అక్కడ.
ఏ ఓ
ఏం చేస్తాను
ఏ క్యాపీ అమ్మా స్వామి, క్యాపీ అండి.
క్యాప్.
ఆడ ఉంది చూడమ్మా, అక్కడ ఉంది చూడు.
ఏ కుక్క నాకు
ఇప్పుడు కుక్క డ్యాన్స్ చేస్తుంది అంతా
ధ్యానం చేస్తూ దీని కాటు బాలేదు.
పాము కూడా చాలా షార్ప్ ఉంది సార్.
నాగుపాము అది ఏందనుకున్నా. కుక్కలు అందుకొరకు విశ్వాస జంతువులు అనేది అందుకొరకే చూడు, అది చూడు, అది అస్సలు దాన్ని ఎట్లనన్నా బయటికి తీసి ఇచ్చేద్దామని చూస్తుంది.
అది నోటితో వాటిని తీసిరా తీసిరా. అర్ధ గంట అర్ధ గంటకి ఇంత ఎక్కువ ఉంటుంది. పాము ముసలమ్మ ఎవరితోనో గొల్ల అంటాను, పాము వచ్చింది పాము వచ్చింది అని ఇంకా కుక్క ఒకటి తిప్పట్లాడితే ముసలిది బయటికి వెళ్ళేసి వచ్చింది. బయటికి వెళ్ళేసేస్తే మేము ఇంకా బాబాయ్కి ఫోన్ చేస్తే బాబాయ్ ఊరుకొచ్చినాం. ఇంకా అందరం ఊరుకొచ్చినాం. కుక్క అయితే రెండు గంటల టైం అయింది. దాన్ని బయటికి వెళ్ళనిస్తలేదు, కొడుతూనే ఉంది కొడుతూనే ఉంది కొడుతూనే ఉంది.
మరి ఒకవేళ కుక్క కుక్కని ఆటేసిన చచ్చిపోతున్నాయి కుక్క.
ఇంకా ఏమో దాని అదృష్టం కానీ ఏమి ఇట్లా బయటికి రా, అది ఇట్లా లేపుతుంది, ఊరుకుతుంది వెనక్కిపోతుంది, ఇట్లా లేపుతుంది వెనక్కిపోతుంది. మస్తు ఇబ్బంది పెట్టింది.
రెండుగా ఏం పేరు మీరు పెంచుకున్న డాగ్ పేరు?
ఏం ఏం పేరు ఇక్కడ అరే ఫోన్ ఇక్కడ నా దాంట్లో ఇది లేదు.
కానీ తీసుకురా పెద్దమ్మ, మెల్లగా కరా.
ఏడు తాళం ఉంది కదా, ఇట్లా లేచింది, ఇట్లా లేచింది ఆయమ్మ,
అంకుల్ తను
ఎవరు
ఆ తల్లి.
ఎవరు ఆ తల్లి అంటే?
నాగబాము నాగబాము నాగబాము.
నాగబాము.
ఓకే.